ఈరోజు పంచమి తిథి వచ్చిన అద్భుతమైనటువంటి రోజు. ఈరోజు సాయంత్రం ఐదున్నర నుంచి ఆరున్నర మధ్యలో ఇది ఒక్కటి వేసి దీపం వెలిగిస్తే చాలండి, తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది. మీ జాతకం మారిపోతుంది. మీకు తిరుగు అనేది ఉండదండి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోయేటువంటి అవకాశాన్ని ఇస్తాయండి. పంచమి తిథి అంటే లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైన తిథి అండి. లక్ష్మీదేవికి దీపం అన్నా కూడా చాలా చాలా ప్రీతి. కాబట్టి ఈ రోజు ఇప్పుడు మనం చెప్పుకోబోయే విధంగా దీపం పెట్టండి. దీపానికి మన సాంప్రదాయంలో ఎంతో ప్రాధాన్యత ఉందండి. మన సనాతన సంప్రదాయంలో దీపానికి ఒక ప్రత్యేక స్థానం ఉంది. దీపం వెలుతురును ఇవ్వడమే కాకుండా మనల్ని అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకు నడిపిస్తూ ఉంటుంది. ధార్మికమైనటువంటి కార్యక్రమాలలో మనం అందరం కూడా దీపాలు వెలిగిస్తూ ఉంటాం. భారత పురాణ ఇతిహాసాలలో, వేద వేదాంగాలలోనూ దీపానికి ఉత్కృష్ట స్థానం ఉంది. దీపంలో మనం మొట్టమొదటిసారిగా చూసే సుగుణం కాంతి. అంతి కానీ అంతకు మించిన స్ఫూర్తి దీపం మనకు అందిస్తుందండి. దీపం చివరి వరకు తన కాంతిని పరులకు పంచుతూనే ఉంటుంది. అలాగే తన నుంచి ఇంకో దీపాన్ని వెలిగించేందుకు తపిస్తుంది. దీపాన్ని మనోవికాసాన్ని, ఆనందానికి, సద్గుణ సంపత్తికి నిదర్శనంగా భావిస్తారు. వెలుగు సంతోషకారకం, చీకటి కష్టకారకం. జీవితం చీకటి వెలుగుల కలయిక. జ్ఞాన వెలుగులను ప్రసాదించేది దీపం. అజ్ఞానానికి చిహ్నమైనటువంటి తపస్సును నశింపచేసి జీవులకు వెలుగు మార్గాన్ని చూపించేదే దీపం. అందుకే దీపం పరబ్రహ్మ స్వరూపంగా భావిస్తూ ఆరాధిస్తుంటారు. వెలిగించడం సనాతన భారతీయ సంస్కృతి, ఆర్పడం కలుషితమైనటువంటి ప్రకృతి. ద ఏ ఉత్సవంలోనూ దీపాలు ఆర్పరాదండి, చీకటిని నింపరాదు. ప్రతి ఉత్సవంలోనూ దీపాలను వెలిగించే వెలుగును పెంచాలి, కాంతులను పంచాలి. ఇది వేద మార్గం. దీపం వెలుగుకు సాధనం. ఇక దీపాన్ని ఒంటరిగా కనపడుతూ ఉంటుంది, కానీ అది ఒక వెలుగుల సైన్యం అండి. మనిషి కూడా దీపం లాంటి వాడే. ఒంటరిగా కనిపించినా సమూహంగా మారితే ప్రపంచాన్నే వెలిగించగలిగినటువంటి శక్తి కలిగినటువంటి వాడు. అంతేకాదు, మన జీవితాన్ని కూడా మార్చుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారండి. ఏం లేదు, పంచమి తిథి రోజున ఇప్పుడు మనం చెప్పుకోయే విధంగా దీపం పెడితే చాలండి, మీ జీవితం మారి మీ జీవితం మారిపోతుంది, ఇల్లంతా ఐశ్వర్యంతో వెలుగుతుందని చెప్తున్నారు. అందుకే పంచమి తిథి ఉన్న రోజున ఏం చేసి దీపం వెలిగిస్తే మీ ఇల్లంతా ఐశ్వర్యంతో వెలిగిపోతుంది అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. అంతకంటే ముందు ఒక చిన్న కథ గురించి మనం తెలుసుకుందామండి.
కుంతీదేవి యదువంశుడైనటువంటి శూరసేనుని కుమార్తె, కుంతి భోజుడి దత్తపుత్రిక. కుంతి భోజుడి ఇంటి దగ్గర పెరుగుతూ ఉన్నటువంటి రోజుల్లోనే కుంతి దుర్వాస మహర్షిని సేవించి ఆయన అనుగ్రహానికి పాత్రురాలవుతుంది. అప్పుడు ఆయన ఆమెకు ఒక మంత్రాన్ని ఉపదేశించి ఆ మంత్ర జపంతో ఏ దేవతను ఆహ్వానిస్తే ఆ దైవం వచ్చి సంతానాన్ని నీకు అనుగ్రహిస్తారు అని చెబుతారు. మంత్ర మహిమను పరీక్షించాలి అన్న సాఫల్యంతో కుంతి ఆ మంత్రం జపించి సూర్యుణ్ణి ఆహ్వానిస్తుంది. సూర్యుడు దివ్య తేజస్సుతో ఆమె ఎదుట సాక్షాత్కరిస్తాడు. కుంతి భయపడిపోయింది. స్వామి, నన్ను మన్నించండి, ఆకతాయితనంతో మహర్షి మాట ప్రభావం పరీక్షించాలని పిలిచాను, క్షమించి మీరు వెళ్ళిపోండి అంటుంది. సూర్యుడు నవ్వి, మంత్రశక్తి వృధా కాదు, నువ్వేమీ భయపడకు. నా వలన కలిగేటువంటి కుమారుడు సహజ కవచ కుండల శోభితుడై మహాదాతగా తేజ శౌర్య గాంభీర్య ధైర్యాలను తనకు తానే సాటిగా ప్రఖ్యాతుడు అవుతాడు అని అంటూ కుంతిని సమీపించాడు. ఫలితంగా ఆమెకు ఒక కుమారుడు కలుగుతాడు. అతనే కర్ణుడు. కన్యత్వానికి ఆపద వాటిల్లుతుంది అన్నటువంటి భయంతో కుంతి ఆ పసిబాలుణ్ణి గంగలో విడుస్తుంది. నదీ ప్రవాహంలో కొట్టుకుపోతున్న ఆ బాలుణ్ణి అతిరథుడు అనేటువంటి ఒక సూతుడు, అతని భార్య రాధ పెంచి పెద్ద చేస్తారు. ఊహ తెలిసిన దగ్గర నుంచి ఎవరు ఏది దానం అడిగినా లేదు అనకుండా సంతృప్తి పరుస్తూ పంపిస్తూ ఉంటారు. కర్ణుడి దానగుణం జగత్ ప్రఖ్యాతిగాంచింది. ఈ సూర్యపుత్రుడి వల్ల తన కుమారుడైన అర్జునుడికి ముందు ముందు ఆపద రాబోతుందని గ్రహించిన దేవేంద్రుడు ఒకనాడు పేద బ్రాహ్మణు వేషంలో కర్ణుడి దగ్గరకు వెళ్ళి అతని కవచ కుండలాలను దానం ఇవ్వమని అర్థిస్తాడు. ఇలాంటి మోసం ఏదో కలుగుతుంది లేక గ్ర జరుగుతుందని గ్రహించిన సూర్యుడు దేవేంద్రుడు విప్ర రూపంలో వచ్చి నీ కవచ కుండలాన్ని ఇవ్వు అని చెబుతాడు. అవి మాత్రం ఇవ్వకు అని కుమారుణ్ణి ముందుగానే హెచ్చరిస్తాడు. కానీ సహజ దానశీలి అయినటువంటి కర్ణుడు తన ప్రత్యర్థి అర్జునుడికి మేలు జరుగుతుంది అని తెలిసినప్పటికీ జంకలేదు. వెంటనే కత్తితో కోసి తన కవచాలను కుండలాలను ఇచ్చేస్తాడు. దేవేంద్రుడు దిగ్భ్రాంతి చెంది వరం కోరుకోమనగా ఆ పసివాడు, దేవరాజా, ఇంతటి శత్రువునైనా సరే అవలీలగా చంపగలిగిన నీ శక్తిని ఆ దాన్ని గ్రహి అనుగ్రహించండి అని అడుగుతాడు. అలాగే తీసుకో, కానీ ఒక్క మాట, అద్దంలో నీ శక్తిని ప్రయోగిస్తే ఎటువంటి వాడినైనా సరే ఇది సంహరిస్తుంది, అయితే ఒక్కరిని మాత్రమే చంపుతుంది, మరుక్షణం మళ్ళీ ఈ ఆయుధం నా దగ్గరకు వచ్చేస్తుంది అని చెప్పి ఇంద్రుడు అంతర్ధానమైపోతాడు. ఇలా ఉండగా దుర్యోధన సోదరులకు పాండవులకు ద్రోణాచార్యుల వారు ఒకనాడు ధనుర్విద్యలో పోటీలు నిర్వహిస్తారు. ఆ పోటీలు చూడడానికి హస్తినాపురంలోని జనమంతా కూడా వస్తారు. అందరిలోకి అర్జునుడు చూపినటువంటి ధనుర్విద్యా కౌశల్యం ప్రేక్షకులను అమితంగా ఆకర్షిస్తుంది. ద్రోణుడు ప్రియ శిష్యుణ్ణి గారణం చేసుకుంటాడు. దుర్యోధనుడు ఓర్వలేకపోతాడు. ఇంతలో కర్ణుడు మత్త గజంలాగా అడుగులు వేస్తూ సభా మాధ్యమానికి వచ్చి, అర్జున, ఈ పాటి విద్యలు నేను ప్రదర్శించగలను. కావాలి అంటే అంతకంటే గొప్ప విద్యలు కూడా చేసి చూపిస్తాను. ధైర్యం ఉంటే ముందుకురా అని చెప్పి శాపాలు చేస్తాడు. ధైర్యం ఉంటే ముందుకురా అని చెప్పి శాపాలు చేస్తాడు. ఆ మాటలు విని గాని నిశ్చేష్టులవుతారు ప్రేక్షకులు. అసూయతో రగిలిపోతున్నటువంటి దుర్యోధనుని మనస్సు మాత్రం ఆనందంతో పరవళ్లు తొక్కుతూ ఉంటుంది. ద్రోణుడు కర్ణుణ్ణి చూసి, నాయనా, ద్వంద్వ యుద్ధానికి దిగేవారు శీలాలు సమానం కావాలి. అర్జునుడు పాండురాజు నందనుడు, కుంతి కుమారుడు, కురువంశీయుడు. మరు నువ్వు ఏ రాజవంశానికి చెందినవాడివి? నీ తల్లిదండ్రులు ఎవ్వరో చెప్పి ముందుకురా. కులం కులాచారం తెలియందే రాజకుమారులు సమయుద్ధం చెయ్యరు అని చెబుతారు. ఆ మాటలు విన్నటువంటి తన కర్ణుడు తలవాల్చుకుంటాడు. అప్పుడు దుర్యోధనుడు లేచి, ఆచార్య, మీరు ఆదేశించినట్లుగా కర్ణుడు రాజైతే తప్ప అర్జునుడితో యుద్ధానికి దిగడానికి అవకాశం లేకపోతే ఈ క్షణమే కర్ణుణ్ణి నేను రాజుణ్ణి చేస్తాను అని ప్రకటన చేస్తాడు. ఆ వెంటనే పవిత్ర జలాలు, రత్న కిరీటం, కనకానంద కేయూరాలు, వడ్డాణాలు, ప్రత్యాహారాలు తెప్పించి కర్ణుణ్ణి అంగరాజ్యానికి ప్రభువును చేస్తాడు. సంతోషం పట్టలేక కర్ణుడు సుయోధన చక్రవర్తిని అత్తుకొని, ఈ జీవితాన్ని నీకు అంకితం చేస్తున్నాను, నీ మీ ఆజ్ఞ నాకు ఎల్లవేళలా శిరోధార్యం అని చెప్పి వినయంగా అంటాడు. కొడుకు రాజైన సంగతి తెలుసుకొని సూతుడు వచ్చాడు అక్కడికి. కర్ణుడు సింహాసనాన్ని దిగివచ్చి పితృభక్తితో నమస్కారం చేస్తాడు. భీమసేనుడు అది చూసి హేళనగా, ఓ నువ్వు సూత్రపుత్రుడివా, ఇంకేం కొరడా చేతపట్టి గుర్రాలు తోలుకో, అగ్ని అర్జునితో యుద్ధాలు ఏం చేస్తావంటాడు. సభలో కలకలం బయలుదేరుతుంది. సూర్యాస్తమయం కావడంతో వెలుతురు కూడా తగ్గిపోతూ ఉంటుంది. ఆనాటికి విద్యా ప్రదర్శన కూడా ఆగిపోతుంది. కర్ణుడి చేయి పుచ్చుకొని దుర్యోధనుడు నిష్క్రమిస్తాడు. ఇక వీడియోలోనికి వస్తే, పంచమి తిథి అనేది లక్ష్మీదేవికి చాలా చాలా ఇష్టమైందండి. ఈరోజు ఆడవారందరూ కూడా తోచిన విధంగా లక్ష్మీదేవిని పూజించుకోవాలి. ఈరోజు మీరు ఏం చేసినా చెయ్యకపోయినా సాయంత్రం సంధ్యా సమయంలో అంటే ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటల ముప్పై నిమిషాల మధ్య లక్ష్మీదేవి ఫోటో వద్ద మనం చెప్పుకోబోయే విధంగా దీపాన్ని పెడితే చాలండి. ఒక్క రోజులోనే మీ కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. లక్ష్మీదేవి అనుగ్రహంతో తరతరాలకు తరగని ఐశ్వర్యం లభిస్తుందని పెద్దలు చెప్తున్నారు.
మరి ఆ దీపం ఎలా వెలిగించాలి అంటే ఏం లేదండి. ఈ పంచమి తిథి ఉన్న రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఆడవారు చక్కగా స్నానం చేసుకుని లేదా కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుని అమ్మవారి ఫోటో ముందు తమలపాకును కానీ రావి ఆకును కానీ పెట్టండి. ఆ ఆకు మీద పసుపుతో ఓం గుర్తును వేయాలి. ఆ తర్వాత ఆకు మీద మట్టి ప్రమిదను పెట్టాలి. మీ దగ్గర మట్టి ప్రమిద లేకపోతే మీరు ఎప్పుడు కూడా ఏ ప్రమిదతో అయితే దీపారాధన చేస్తారో ఆ ప్రమిదలోనే ఆకు మీద దీపాన్ని పెట్టండి. తర్వాత ఈ ప్రమిదలో నువ్వుల నూనె లేక ఆవు నూనెను పోసి మూడు ఒత్తులు పెట్టి దీపాన్ని వెలిగించండి. మీ ఆ దీపం వెలిగించిన తర్వాత ఆ దీపంలో దీపపు నూనెలో కొంచెం దాల్చిన చెక్క పౌడర్ను వేయండి. పంచమి రోజున ప్రత్యేకంగా దాల్చిన చెక్క పౌడర్ను వేసి వెలిగించినట్లయితే పరిపూర్ణంగా లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. తరతరాలకు తరగని ఐశ్వర్యంతో మీ ఇల్లంతా వెలిగిపోతుంది. కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తొలగిపోతాయి. తిరుగులేని రాజయోగం పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. కాబట్టి మీరు కూడా ఎంతో పవిత్రమైన పంచమి రోజున సాయంత్రం సంధ్యా సమయంలో మనం చెప్పుకున్న విధంగా దీపాన్ని వెలిగించి అమ్మవారి అనుగ్రహంతో సకల ఐశ్వర్యాలను పొంది పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much.